మనం చాలా వరకు ప్రేమించి బ్రేకప్ జరిగి తర్వాత పెళ్లి చేసుకున్న వ్యక్తులను చాలా మంది చూస్తాం. ప్రతి వ్యక్తి జీవితంలోనూ మ్యారేజ్కి ముందు చిన్న చిన్న love స్టోరీలు ఉంటూనే ఉంటాయన్నమాట. అయితే అమ్మాయిలు చాలా వరకు ప్రేమ విషయంలో తొందరగా పక్కకు వెళ్ళిపోతారు. క్యాస్ట్ ఫీలింగ్ అను ఫైనాన్షియల్ విషయాల్లో వాళ్ళు తొందరగా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రేమించిన వారిని వదిలేస్తారు, వాటికే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు అని మామూలుగా చెప్తూ ఉంటారు. అయితే సంఖ్యాశాస్త్రం ప్రకారం ఒక 3 తేదీల్లో పుట్టిన అమ్మాయిలు ఖచ్చితంగా ప్రేమించిన వారి కోసం ప్రాణం ఇస్తారు, ఎంతవరకైనా నిలబడతారు, తల్లిదండ్రులను ఎదిరిస్తారు, ప్రేమించిన వారిని పెళ్లి చేసుకోవాలని గట్టిగా ఉంటారనమాట. ఆ సంఖ్యలు ఏంటంటే ఏ నెలలో అయినా సరే శనిగ్రహ ప్రభావం ఉన్న 8, 17, 26 ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు చాలా ధైర్యవంతులు, క్రమశిక్షణ కలవారు, కష్టపడే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చాలా వరకు ఏంటంటే మనుషుల్లో అందం లేకపోతే ఆస్తి వీటి కన్నా విలువలను చూస్తారనమాట. వీళ్ళు చక్కటి ప్లానింగ్ ఉంటుంది. వీళ్ళకు ఒక మనిషి నచ్చడం అనేది చాలా కష్టం. ఒకవేళ ఒక వ్యక్తి నచ్చాడంటే వీళ్ళు వాళ్ళతో చాలా ఎక్కువగా ఇమోషనల్ కనెక్షన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళు వాళ్ళని ప్రేమించాలని తల్లిదండ్రులకు చెప్పడానికి కానీ స్నేహితులు చెప్పడానికి కానీ ఏ మాత్రం కూడా ఇబ్బంది పడడం అనేది ఉండదన్నమాట. వీళ్ళు వాళ్ళు ప్రేమించిన వారి కోసం ఎంతవరకైనా వెళ్తారనమాట. ఈ అమ్మాయిని ప్రేమించిన వాళ్ళు తడిగుడ్డేసి పడుకోవచ్చు.